చందు బెంగళూరు వెళ్ళాడట కదా?
అవును.
వాడి స్నేహితుల గురించి నీకు ముందుగానే చెప్పాను. వాడి మీద కోపం తెచ్చుకోకమ్మా.
నాకెందుకు కోపం? నేను పెళ్లి చేసుకున్నది రవి కోసం. ఆ మాట నాకు గుర్తున్నంత వరకు ఎవరి మీద కోపం బాధారావు. కాఫీ తీసుకోండి.
గిరిజ, ఇది నీ వ్యక్తిత్వానికి ఒక పరీక్ష అనుకో అమ్మా.
పరీక్ష నన్ను రెచ్చగొట్టకండి. నాకు పట్టుదల ఎక్కువ. ప్రతి పరీక్షలోనూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవటం నాకు అలవాటు.
ఇందులో కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని నా దీవెనమ్మా. ఇదిగో, ఈ రోజు నుంచి ఇంటి బాధ్యత నువ్వే తీసుకో అమ్మా. నాకు తెలుసమ్మా, నువ్వు బాధ్యతకు భయపడే మనిషివి కాదు.
Good morning Babu.
Good morning.
Total అంతా కరెక్ట్గానే ఉంది. తర్వాత ఫ్యాక్టరీ వర్కర్స్ కంటే థర్టీ పర్సెంట్ జీతాలు ఇచ్చేయండి.
అలాగేనమ్మా.
సాయన, తోటలో కావాల్సిన కొత్త మొక్కలు తెప్పించమన్నాను, తెప్పించావా?
అమ్మా తెప్పించానమ్మా.
సేనా,
అయ్యా
కారు డిక్కీలో నా సూట్ కేసును తీసు.
అలాగే.
సేనా, సేనా,
ఏమిటి చిన్నబాబు?
నా గది తలుపులు ఎవరు తెరిచారు? నిన్నే అడిగేది, నా గది తలుపులు ఎవరు తెరిచారు? నేను ఊళ్ళో లేనప్పుడు నా గది తలుపులు తెరిచే అలవాటు ఇంట్లో ఎప్పుడైనా ఉందా? మరి ఇన్నాళ్ళు లేని అలవాటు ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎవరికి వచ్చింది ఆ ధైర్యం? నా గది తలుపులు ఎవరు తెచ్చారని అడుగుతున్నాను.
నేనే తెరిచాను.
అలాగా?
ఎందుకు తెరిచావు?
ఆ గది కూడా ఇంట్లో ఒక భాగం. మీరు ఊళ్ళో లేనంత మాత్రాన ఆ గది మూసించాల్సిన అవసరం నాకు అనిపించలేదు.
అసలు నాకు అది విషయం నీకెందుకు?
పైకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కోండి, కాఫీ వస్తుంది. కాఫీ.
ఇంట్లో పనాలంతా ఎక్కడ తెచ్చారు?
వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటున్నారు.
ఏ, నా కాఫీ ఇవ్వటం వాళ్ళ పని కదా? ఇంత దూరం వచ్చిందన్నాడు వ్యవహారం. ఆ తాళం చేతులు నీ చేతిలో రావడానికి మా తాతయ్య దగ్గర ఎన్ని కన్నీళ్ళు ఒలకపోసావు
అభిమానం గల ఆడపిల్లకి అవమానం జరిగితే మనసు మొద్దుబారుతుంది, కళ్ళలోకి నీళ్లు రావు. బహుశా ఆ సంగతి మీకు తెలియదేమో.
తెలుసు, అంతా తెలుసు. తాళం చేతులు చేతిలో పడగానే సంబడం కాదు, ఇదంతా నడమత్రం సరే, ఎట్లా వచ్చింది అట్లాగే పోతుంది.
నా మీద ఎందుకంత అసూయ? మీరు ఇంటి పట్టు నుండి బుద్ధిగా బాధ్యతగా ఉంటే ఆ తాళం చేతులు మీ చేతిలోనే వస్తాయి.
ఎవడికి కావాలి బోడి తాళం చేతులు? నిన్నగాక మొన్న వచ్చి పెత్తనం చెలాయిస్తున్నా పెత్తనం, సిగ్గులేదు నీకు?
కట్టుకున్న పెళ్ళంతో మొదటి రాత్రే నీకు నాకు సంబంధం లేదన్న బుద్ధిమంతులు. మీకు లేని సిగ్గు నాకెందుకు? కప్పు శాస్త్ర ఖరీదు పది రూపాయలు, కాఫీ ఖరీదు ఒక్క రూపాయి, మొత్తం పదకొండు రూపాయలు. కష్టపడి పనిచేసి గడించే వాళ్ళకి తెలుస్తుంది డబ్బు విలువ. తాత ముత్తాతల ఆస్తి తింటూ కులాసగా తిరిగే మీకేం తెలుస్తుంది?
You you stupid woman, first get out from here.
అతిగా ఆవేశపడకండి. నీరసం వస్తే కాఫీ కలిపివ్వడానికి ఇంట్లో పాలు కూడా లేవు. మధు, నేను క్షేమం. నా పెళ్లికి వస్తావని ఎంతో ఎదురు చూశాను. మళ్ళీ అనుమానం వచ్చింది, నా పెళ్లి శుభలేఖ నీకు అందిందో లేదోనని. తర్వాత
గిరిజమ్మ గారు, మీకు ఉత్తరం వచ్చింది.
గిరిజ, నీ ఉత్తరం అందింది. పెళ్లి శుభలేఖ కూడా చేరింది. రెండూ చూడగానే నాకు మతిపోయింది. ఎవరి చంద్రశేఖర్? అతనితో పరిచయం తక్కువేనని, అతని అభిరుచులేమిటో తెలియదని రాశావు. మరి పెళ్ళెందుకు చేసుకున్నావు? డబ్బు కోసం. అవును, అంతే కదూ. నీ శుభలేఖ చూడగానే అన్నయ్యకైతే నిజంగానే మతిపోయింది. నేను గిరిజని తప్ప ఇంకెవ్వరినీ పెళ్లి చేసుకోను. ఈ విషయం అమ్మతో ఇప్పుడే చెప్పొద్దు, చెబితే గిరిజతో పోట్లాడుతుంది. నాకు ఉద్యోగం వచ్చాక గిరిజని చేసుకుంటానని అమ్మతో తనే చెబుతానని నాతో ఎన్నోసార్లన్నారు.
గిరిజ, మీ నాన్న పోయాక అన్నయ్య మీకెంతో సహాయం చేశాడు. అదంతా మర్చిపోయావా? అతన్నింత మోసం చేస్తావా? నువ్వు మనిషివేనా? అవునులే, అది నీ తప్పు కాదు, ఆ పాపిష్టి డబ్బుది. అది మనిషి చేత ఏ గడ్డైనా తినిపిస్తుంది.
నువ్వెక్కడికి?
మీరెక్కడికి వెళ్తే అక్కడికి.
నేను ఎక్కడికి వెళ్తానని నీకు తెలుసా?
తెలుసు, క్లబ్కి.
కనీసం ఆ పేరైనా ఎప్పుడైనా విన్నావా?
ఇప్పుడు సినిమాల్లోనూ పుస్తకాల్లోనూ అన్నీ అవేగా.
నువ్వు అప్పలమ్మ అవతారంలో వస్తే అక్కడ వాళ్ళంతా నిన్ను చూసి నవ్వుతారు.
వాళ్ళని చూసి నేను నవ్వుతాను,
లోకల్ పుణ్యం అంటూ ఖరీదని చీరకట్టకని చాలదు, క్లబ్బులో పాటించాల్సిన పద్ధతులు కొన్ని ఉంటాయి.
నేర్చుకుంటాను. మీరు మటుకు పుడితేనే నేర్చుకోలేదుగా.
అక్కడ అక్కడ నా స్నేహితులు చాలా మంది ఉంటారు.
ఉంటే వాళ్ళు నన్నేం చేస్తారు?
చందు, గిరిజన్ నీతో పాటు క్లబ్కి వెళ్ళమని నేనే చెప్పాను, తీసుకెళ్ళు.
గిరిజ, నీకు పుణ్యం ఉంటుంది, నన్ను వదిలేయకూడదు.
ఇప్పుడు మిమ్మల్ని నేను పట్టుకుని బాధించానా వదిలేయడానికి?
నవ్వులాట కాదు, నేను సీరియస్గా చెప్తున్నాను.
నేను సీరియస్గానే చెప్తున్నాను.
గిరిజ, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని కేవలం మా తాతయ్య పోరు పడలేకే నేను ఈ పెళ్లి చేసుకున్నాను నీకు ఆనాడే చెప్పాను.
ఏనాడు?
పెళ్ళైన మొదటి రాత్రి.
That's too late. పెళ్లికి ముందే చెప్పుండాల్సిందే.
ఆ పెళ్లి కూతురు నువ్వే అని మా తాతయ్య నాకు ముందుగా చెప్పలేదు.
అది నా తప్పు కాదు,
ఆల్ రైట్ ఆల్ రైట్, తప్పంతా నాదే. అయితే దీని పరిష్కారం ఏంటి
నన్ను భార్యగా భరించటమే.
అంటే? అంటే నువ్వు నన్ను వదిలిపెట్టావు అనమాట.
వదిలి నేనేం చేయను?
నీ ఇష్టం వచ్చిన చేసుకుని నీ ఇష్టం వచ్చినట్టు ఊరే. నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తా.
ఎంత అమాయకులండి మీరు. మిమ్మల్ని వదిలేస్తే మీరు నాకు కొంత డబ్బే ఇస్తారు. మిమ్మల్ని వదలకపోతే మీ భార్యగా మీ ఆస్తంతా నాకే దక్కుతుంది.
అయితే
ఈ మధ్య చందు గారు కనబట్టలేదు, మనకు మందు లేదు, పిచ్చెక్కినట్టుందిరా బాబు.
ఏమిటి సోదరా, రెండు రోజుల నుంచి దర్శనాలే లేవు.
నిన్ను చూసి చాలా కాలమైనట్టుంది గురు.
కాయలు కాసిపోయా గురు.
నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నావురా.
నమస్కారం వదిన గారు.
నమస్కారం గిరిజ గారు.
నమస్కారం బాబే. నమస్కారం.
నమస్కారం. అందరూ బాగున్నారా?
బాగున్నాం.
అవును, ఎప్పుడు మీ ఫ్రెండ్ ని క్లబ్ లో కలుసుకోవడమే గాని మీరే మా ఇంటికి ఎందుకు రాకూడదు?
మరే మరే పిలవాలే గాని
చిటికేస్తే కాకుల్లో వాళ్తాం.
ఇంటికి రావాలంటే భయం అండి, తాతయ్య గారు ఉంటారు. ఇప్పుడు భయం లేదురా, ఇప్పుడు పెత్తనం అంతా వదిన గారిదే.
అవునవును, వదిన గారు ఎంత చెప్తే తాతయ్య గారు అంతా.
అవును, వీడేడి?
అరే అక్కడ నిలబడిపోయారే, రండి.
కమాన్ సోదరా, కమాన్.
కార్ పార్క్ చేసి పెట్టు.
అలాగే సార్.
సార్ కమ్యా. ఫ్రెండ్స్, మీకు ఏమేమి డ్రింక్స్ కావాలో ఆర్డర్ ఇవ్వండి. ఓకే
వదిన గారు.
పర్వాలేదు, తీసుకోండి.
Bearer sir. Chivas Johnnie Walker.
అలాగే సార్. అలాగే సార్.
Peter Scott.
అలాగే సార్. అలాగే బేరర్, నేను ఎల్లప్పుడూ ఒకే బ్రాండ్ను వాడుదును, అది మేకతవల్ల brandy, a small with quarter.
సార్. అలాగే sir. Bearer sir. Rum, brandy, whisky, gin, cocktail full పట్రా.
నీకేం కావాలి?
మీరేం తాగితే అది.
బేరర్ సార్, టూ క్యాంపా కోలా.
మీరు?
మేడం, చందు డ్రింక్స్ తీసుకోడు, మీకు తెలీదా?
తెలియదు. ఇదే కాదు, నా గురించి చాలా విషయాలు తెలియదు. శయనా.
అయ్యా,
రేపు మధ్యాహ్నం నా ఫ్రెండ్స్ మన ఇంటి భోజనానికి వస్తున్నారు, తెలుసు కదా నీకు? డ్రింక్స్, ఫిష్, మటన్, చికెన్ అన్ని బ్రహ్మాండం చేయాలని మనం వంటడితో చెప్పు. ఏమైపోయిందా?
వినపడింది బాబు.
సాయన, తాతయ్య గారికి ఒంట్లో బాగాలేదు, ఇంట్లో పార్టీలు గొడవలు ఉండడానికి వీలేదు. అంతగా పార్టీ వదలుచుకుంటే హోటల్స్ ఉన్నాయి, క్లబ్లు ఉన్నాయి. ఏం వినపడిందా?
వినపడిందమ్మా.
ఏమిటా ఏం వినపడింది నీకు? ఇది నా ఇల్లు, నా ఇంట్లో నా మీద ఆంక్షలా? ఏం వినపడిందా?
వినపడింది బాబు.
ఏమిటయ్యా ఏమిటి వినపడింది? నా ఇల్లు అనైనా సరికాదు, ఇంటి బాధ్యతలు కూడా చూసుకోవాలి. ఫ్రెండ్స్ వేసుకుని షికారు తిరగడం కాదు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, ఎంతసేపు వాళ్ళని పడి ఏడుస్తావు ఎందుకు? వాళ్ళ నా సొమ్ము తింటున్నాను కానీ ఏడుపు వాళ్ళ సంగతి ఎట్లా ఉంచు. నువ్వు చేస్తున్న పని ఏమిటి? నా ఆస్తి కోసం కాబట్టి నువ్వు ఇంట్లో ఎందుకున్నావు? చిచ్చి అని కుక్కను తరువాత తరువాత కూడా ఇంకా ఇల్లు పట్టుకుని ఎందుకు వెళ్ళాడుతున్నావు? ఎందుకు? డబ్బు కోసం కదా. జాగ్రత్త అనుకున్నావు. మళ్ళీ నా ఫ్రెండ్స్ నేను నోటికి వచ్చినట్టు వాగావో ఆ ఆ
ఏమిటమ్మా ఇది?
నన్ను ఈ బాధ్యత నుంచి తప్పించండి.
ఇందులో విశేషం ఉందమ్మా. వాడు అలా నోటుకొచ్చినట్లు మాట్లాడతాడని మనం ముందే అనుకున్నాంగా.
మనిషి సహనానికి కూడా ఒక హద్దుంటుంది. ఇన్నాళ్ళు మీ మీద గౌరవంతో మనసును సమాధానపరుచుకుంటూ వచ్చాను. మీకు నా వల్ల కాదు. నా మనసును పూర్తిగా నేను చంపుకోలేను. నేను వెళ్ళిపోతాను. దయచేసి నాకు అడ్డు చెప్పకండి.
గిరిజ, చూడమ్మా, చిన్నతనంలో తల్లి ఆడిస్తుంటే పసిపాప గుండెల మీద తంతుందమ్మా. అందుకు తల్లి బాధపడుతుందా, కోప్పడుతుందా?
అది వేరు, అది తెలియని పసితనం.
ఇది అంతేనమ్మా. విచక్షణా జ్ఞానం లేని ప్రతివాడు పసిపాపతో సమానం అమ్మా. వాడిదొక మూర్ఖత్వం. వాడిని బాగు చేయాలనే కదమ్మా మన ఈ ప్రయత్నం అంతా.
మన ప్రయత్నం ఫలిస్తుందన్న ఆశ లేదు బాబు గారు.
గిరిజ, ఓడిపోతున్నావమ్మా. ఈ పరీక్షలో నువ్వు ఫెయిల్ అవుతున్నావమ్మా.
లేదు బాబు గారు, నా బాధ మీకు అర్థం కావటం లేదు. ఆయనంటే నాకు దేవుడి మీద ఉన్నంత అభిమానం ఉంది. ఈ పెళ్లి మూలంగా నేనెంత అభిమానిస్తున్నానో అంత అఘోరంగా మాట్లాడాల్సి వస్తుంది. వద్దు బాబు గారు, ఈ యుద్ధం ఇక చాలు. నేను ఓడిపోయినా పర్వాలేదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను బాబు గారు. నన్ను వెళ్ళిపోనివ్వండి.
చూడమ్మా, ప్రజ్ఞానిధులందరూ చేపట్టిన పనిని సాధిస్తారే కాని మధ్యలో విడిచిపెట్టరని భర్తృహరి సుభాషితం అమ్మా. నువ్వు ప్రజ్ఞానిధివమ్మా. నువ్వు ఓడిపోయి చందుకు దూరం కాకూడదమ్మా. వాడే ఓడిపోయి నీ దగ్గరికి రావాలమ్మా. ఇది నా ఆశే కాదమ్మా, నా ఆశీస్సు కూడా. కాదనకమ్మా, కాదను. పద, ఇవ్వగలను. తీసుకో, తీసుకో.